నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామం సామర్లకోట టు ప్రత్తిపాడు ప్రధాన రహదారి దివిలి ఏటుకట్టుపై బ్రిడ్జి మీద జోరుగా సాగుతున్న చాపల అమ్మకాలు ఆదివారం కావడంతో దాదాపు ఇరవై నిమిషాల పాటు ట్రాఫిక్ అంతరాయం. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క ట్రాఫిక్ అంతరాయం జరగకుండా చూడాలని దివిలి గ్రామస్తులు వాపోతున్నారు. చేపల అమ్మకందారులు ఏటిగట్టు బ్రిడ్జి మీద కాకుండా దివిలి గ్రామ పంచాయతీ వారు వారికి వేరే వెసులుబాటు కలిగించాలని, అలాగే పెద్దాపురం పోలీసు వారు కనీసం ఆదివారమైన సిబ్బందిని ఇవ్వాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
కాదు, దేనికి ట్రాఫిక్ ఎందుకు జామ్ అయిపోతుంది? చేపలు చేపల కోసమా? ఈ చేపలు ఆదివారం చేపలు కొనుక్కోవడం కోసమా? చెప్తాను చెప్తాను. చేపల కోసం ట్రాఫిక్ జాము. వెళ్తున్నాను, అదే అదే అంతా తీయాలి. ట్రాఫిక్ దేనికి జామ్ అయింది? మీరు చేపలు అమ్మడం వల్ల జామ్ అవుతుంది ఇక్కడ. ఎక్కడ పెట్టుకోండి. దేనికి ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు పెడుతున్నారు మీరు? ఇంత ట్రాఫిక్ జామ్ అవుతుంది మీ వల్ల. ఏం తమ్ముడా, ఎక్కడ పెట్టండి, ఎక్కడ పెడుతున్నారు మీ ప్లేసు పంచాయతీ వాడు. మరి దారుణం, ఎంత దారుణమా ఇది ఉన్నదేమో ఇంత బ్రిడ్జిని, ఇందులో పొలమో ట్రాఫిక్ జామా.